మా మామ సంతోషానికి చాలా హద్దులు లేవు అనమాట. ఏంటంటే మ్యాటరు, ఏడాదికి ముగ్గురు కొడుకులు కలిసి మామ కలిసి చూస్తుంటే చాలా ఆనందం వేసింది అనమాట. ఏమే మా మామ సంవత్సరానికి ఇట్లా పండగలు వస్తుంటే మా మామకి ఎంత ఎంత సంతోషంగా ఉంటుందో. పొద్దు పొద్దునే లేచి మా మామకి ఇంట్లో పని చేస్తున్నాం అనమాట మేమందరము. నేనే మా చిన్న బాబు, అక్కడ ఒక నుంచున్నాడు మా డాడీ, మళ్ళీ మా నడి బాబాయ్ ఉన్నాడు. పొద్దున్నే ఐదింటికి లేచి చలిమంట వేసేసుకొని మేమందరము మా మామతో ముచ్చట్లాడినాం అనమాట. అది అది ఒక బుడ్డ కనపడుతుందా, పొద్దున్న ఐదింటికి లేగితే అమ్మాయి పదింటికి లేచిన అనమాట. మొహం కొడుకోమంటేనే ఆమె నీళ్ళని పారిపోతుంది. పల్లెటూర్లలో పొద్దు పొద్దున్నే క్లైమేట్ మాత్రానికి బో అదృష్టం అనమాట. వంటలు కాసుకుంటా మేము పని చేస్తున్నాం లేదో కానీ అక్కడ మా కోసం వంటలు ప్రిపేర్ అవుతున్నాయి అనమాట. సంవత్సరానికి వచ్చే ఒక పండగకి అందరు కలుసుకొని మేము అందరం వంటలు చేసుకుంటాం అనమాట. అసలు మొత్తం మీద ఒక ఒక్క రెండు రోజులు మాత్రానికి చాలా సంతోషంగా అనమాట మేము అందరము. ఇక మిగతా అన్ని రోజులు బిజీ బిజీ అని ఉంటారు అనమాట. బిజీగా ఉంటే ఈ పనులు చేయరనమాట. ఎందుకంటే సంవత్సరానికి వచ్చే ఒక పండగకి ఈ పనులు చేస్తారు. మా మామ సంతోషమే మాకు ఆనందం అనమాట. మా వీడియోలు చూస్తున్నారు కానీ ఒక్కరు సబ్స్క్రైబ్ చేయట్లేదు అనమాట. ముందు చేసేసుకుని ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వెళ్ళొస్తాను అనమాట. మరి వెళ్ళొస్తాను, బాయ్ బాయ్.